Praise the Lord. ఈరోజు వాక్య భాగం కీర్తనల గ్రంథం ముప్పై నాలుగో అధ్యాయం ఇరవై రెండో వచనం. యెహోవా తన సేవకుల ప్రాణమును విమోచించును, ఆయన శరణుజొచ్చిన వారిలో ఎవరునూ అపరాధులుగా ఎంచబడరు. ఈరోజు ఈ వాక్య భాగం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నారు. ఈ కీర్తనల గ్రంథం ముప్పై నాలుగో అధ్యాయం ఇరవై రెండో వచనం కనుక మనం చూస్తే, ఆయన శరణుజొచ్చిన వారిలో ఎవరును అపరాధులుగా ఎంచబడరు. So first of all phone repair రావడం వల్ల ఈరోజు వాక్య భాగాన్ని అప్లోడ్ చేయడానికి కుదరలేదు, దయతో క్షమించండి. ఈ వాక్య భాగాన్ని మనం చూస్తే, ఆయన శరణుజొచ్చిన వారిలో ఎవరూ కూడా అపరాధులుగా ఎంచబడరు. వాక్యం వింటున్న ప్రియమైన వారులారా, పాత నిబంధనలో కూడా ఇదే కదా రాయబడి ఉంది. క్రీస్తునందున్న వానికి ఏ శిక్షా విధియు లేదు. There is no punishment at all. ఆయన అన్నారు, నా వీపు వెనకాల అగాధ సముద్రాలు ఉన్నాయి అని. అందులో ఆయన మన పాపాన్ని వేశారు. తూర్పుకి పడమర ఎంత ఎడముగా ఉన్నదో నేను మీ పాపములను అంత ఎడము చేసి ఉన్నాను. నేను నేనే నా చిత్తానుసారంగా మీ పాపములను క్షమించానని, మీ అతిక్రమాలను పరిహరించాను, మరి అన్నటికి కూడా నేను వాటిని జ్ఞాపకం చేసుకోను అని ఆయన ఎంతో స్పెసిఫిక్గా మాట్లాడుతూ వచ్చారు కదండి. అందుకనే మొదటి యోహాను రాసిన పత్రిక మొదటి అధ్యాయంలో మనం చూస్తూ ఉన్నాం, మన పాపములను మనను ఒప్పుకొని యెడల ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడును గనుక ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనలను పవిత్రులనుగా చేయును. సో మన సొంత క్రియలు, మన సొంత భక్తి లేదా మన సొంత విషయాలను బట్టి మనం పరలోక రాజ్యానికి చేరలేం. What makes us most eligible to go to heaven అని అంటే అది ఆయన కృప, అలాగే యేసు రక్తము ద్వారా మనం పరలోక రాజ్యానికి చేరుతా ఉన్నాం. అందుకనే వాక్యం చెప్తోంది కదండి, గొర్రెల యొక్కయు కోడల యొక్కయు రక్తం బట్టి కాక తన స్వరక్తమిచ్చి నిన్ను నన్ను సంపాదించుకుని ఆయన శరీరంలో ఒక భాగంగా మార్చాడు. మనం పాపులము, మనము మునుపు దూరస్తులము, మునుపు క్రీస్తు నెరగని వారమైన మనల్ని క్రీస్తుకు సమీపస్తులుగా ఆయన చేశారు. తండ్రితో సమాధాన స్థితిని మనకు కలుగజేశారు. మనకి పరలోకపు పౌరసత్వాన్ని ప్రభు మనకిచ్చారు. పాపికి ప్రభుకి మధ్య సంధి అనేది యేసు రక్తము ద్వారా కుదురుతా వచ్చింది. మనం మన పాపాలను ఒప్పుకుంటే చాలు, ఆయన తన రక్తంలో మన పాపాలను కడిగి మనల్ని పవిత్రులుగా మారుస్తారు. అందుకనే వాక్యం చెప్తోంది, ఆయన క్షమించుటకు సిద్ధమైన మనసు కలవాడని, క్షమించుటలో ఆయనకు సమ్ములైన వారు ఎవ్వరు లేరని.
పదే పదే మనల్ని క్షమిస్తూ, మన పాపం నుండి మనల్ని విడిపిస్తూ, మన పాపపు శిక్ష నుండి మనల్ని విమోచిస్తున్న దేవునికి సమస్త మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. మనంతట మనంగా నీతిమంతులుగా మారలేం. అందుకనే వాక్యం చెప్తోంది, ఒకని నడత యెహోవా వల్లనే స్థిరపరచబడును అని. స్థిరపరచబడిన మన ప్రవర్తనను చూసి ఆయన ఆనందిస్తాడు అని. మనంతట మనంగా పవిత్రంగా ఉండలేం. మనంతటి మనంగా మన పాపం నుండి విడుదల పొందలేం. There is no, అసలు మన పాపంనకు వెలనది క్రీస్తు రక్తంనకు వెలుపలెక్కడా కూడా మన పాపంనకు ప్రాయశ్చిత్తం అనేది లేదు. మన పాపం నుండి మనల్ని విడిపించడానికి ఆయనే శరీరధారిగా, దైవ మానవునిగా శరీరధారిగా ఈ లోకానికి వచ్చి ఒక గొప్ప వేల చెల్లించాడు. చీల్చబడిన తన శరీరం నుండి, నాగలి చాలవలె దున్నబడిన తన వీపు నుండి, ఆఖరి రక్తబొట్టు కూడా కార్చిన ఆయన దేహం నుండి మనకి పాపం నుండి గొప్ప విడుదల, గొప్ప విమోచన కలిగేలాగా ఆయన చేశాడు. ఎంత గొప్ప దేవుణ్ణి మనం మన దేవుడుగా కలిగి ఉన్నందుకు అతిశయపడుతూ ఈ దినమంతా ప్రభువును స్తుతిస్తూ ముందుకు కొనసాగుదాం. ప్రార్థన చేసుకుందాం. ప్రభా, ఈరోజు వాక్య భాగం ద్వారా మీరు మాతో మాట్లాడినందుకు వందనాలు. వాక్యం వింటున్న మా ప్రియులైన వారిని అందరినీ దీవించి ఆశీర్వదించమని ఏసునామం అడిగి వేడుకొంచున్నాం తండ్రి. Amen. God bless you and have a blessed day.